ఎప్పుడూ ఆ భావన ఎందే ఊంచుకుని ఉండాలి. ఇప్పుడు ఇది ఆయన అనుగ్రహం. ఒకడు నమస్కారం పెట్టాడు అనుకోండి, ఆయన గురించి చెప్పాను కదూ అందుకు. నా గురించి చెప్తే ఎవడు పెడతాడు? కోటేశ్వరరావు గారు తన గురించి చెప్తున్నారట అంటే మీలో 10 మంది వస్తారా? రారు. మీరందరు ఇంత కష్టపడి ఇంత దూరం ఇంతంత ప్రయాణాలు చేసి వచ్చి ఎందుకు కూర్చుంటున్నారు? నేను పార్వతీ కళ్యాణం చెప్తున్నాను కాబట్టి. నేను అలా నడిచి వెళ్ళిపోతుంటే మీరు నాకు నమస్కారం చేస్తారు. నేను ఎవరో మీకు తెలియదు, నేను ఎక్కడుంటానో తెలియదు, నాకెంతమంది బిడ్డలో మీకు తెలియదు, నేనేం సంపాదించానో మీకు తెలియదు, సంపాదించలేదో మీకు తెలియదు, నా జీవన విధానం ఏమిటో మీకు తెలియదు. అయినా మీరు నేను కనపడితే నమస్కారం పెడతారు. మీ చిన్న చిన్న పిల్లల్ని కూడా అదిగదిగో ఆయన దగ్గరికి వెళ్ళి దండం పెట్టు దండం పెట్టని పరిగెత్తించి పంపిస్తారు. అవన్నీ నా కొరకే అనుకుంటే అంతకన్నా అర్థం లేని విషయం ఇంకోటి లేదు. నేను ఆయన గురించి చెప్తున్నాను కాబట్టి ఆ విలువ వచ్చింది. ఒక పువ్వు పరమశివుడి పాదాల మీద పడింది అనుకోండి, ఆయన పల్లకీలో వెళ్ళిపోతుండగా అది కింద పడితే కళ్ళకద్దుకుని తల మీద ఎట్టుకుంటారు. అది ఒక శవం మీద ఉందనుకోండి, కింద పడినా అది పారిజాతమైనా ఎవ్వరూ దాన్ని కాలితో కూడా తొక్కరు, ఎవ్వరూ ముట్టుకోరు, తీసి తల్లో పెట్టుకోరు. దేని వలన వచ్చింది అంటే అదిగో ఆయనతో ఉన్నటువంటి అనుబంధము చేత వచ్చింది తప్ప ఇంకొక కారణం ఉండదు. ఇది తపస్సు. ఈ పరిశీలనం పార్వతీదేవిని చేయడం ఆవిడికి లేదని కాదు, మనకి చెప్పడానికి. నేను దేనికి వశుడనవుతానో తెలుసా? దీనికి వశుడనవుతాను తప్ప బాహ్య సౌందర్యానికి ఆయన వశపడాలంటే ఈ సృష్టిలో పార్వతీదేవి కన్నా అందగత్తె వేరొకటి లేదు. ఆమెయే సౌందర్య రాశి. ఆ మాట నేను అనకూడదు నిజానికి. ఎందుకు అనకూడదు అంటే దానికి ఒక కారణం ఉంది. ఆవిడెవరు? అమ్మ. అమ్మ అందం కొడుకు ఎంచుతాడా? మా అమ్మగారు చాలా బాగుంటారండి, మా అమ్మగారి బుగ్గలు తెల్లగా ఉంటాయండి, మా అమ్మగారు నవ్వితే బుగ్గలు ఎర్రపడతాయండి అని కొడుకు అనొచ్చా? కొడుక్కి అమ్మ అందం అంటే ఏమిటంటే ఆవిడ అమ్మతనమే అందం అంతే. మా అమ్మ 96 ఏళ్ళు వచ్చి ఒళ్ళు ముడతలు పడిపోనివ్వండి, అమ్మ అందమే, సౌందర్యం, ఆమె రక్షణ శక్తి, ఎప్పుడూ బిడ్డల గురించి ఆవిడ పొందే పరివేదన. కాబట్టి అమ్మ అందం ఎంచచ్చా? ఎంచకూడదు. నేను అనచ్చా? అనకూడదు. మరి అనడం ఎందుకు? గతి లేక. శివవైభవాన్ని చెప్పవలసి వచ్చింది కాబట్టి ఆ మాట అనడం తప్ప ఆ మాట నిజానికి నేను అనకూడదు. కాబట్టి బాహ్యంలో అందము అంటే ఆవిడే అందం. ఎందుచేత అందం? ఆవిడ అందమే లోకమునందు ఎందులోకైనా ప్రవేశిస్తే అందమవుతుంది, లేని నాడు అసలు అది అందమే కాదు. ఈ మాట నేనంటలేదు, శంకరాచార్యులు వారు అన్నారు సౌందర్యలహరిలో. హరిస్వామారాధ్య ప్రణత జన సౌభాగ్య జననీం పురాణారీ భూత్వా పురరపిమపి క్షోభమనయత్ స్మరోపిత్వా నత్వా రతినయన లేహ్యేన వపుషా అన్నారు.
శ్రీ మహావిష్ణువు అంతటి వారు మోహిని రూపాన్ని పొంది దేవతల్ని రాక్షసుల్ని కూడా మోహింపచేశారు అంటే అంతటి అందం ఎలా పొందారు అంటే అమ్మవారిని ఉపాసన చేసి, తన చెల్లెలు నారాయణీ ఉపాసన చేత నారాయణీ సౌందర్యాన్ని నారాయణుడు పొందాడు. పొంది అంతటి అందం పొందాడని శంకర భగవత్పాదులు నిర్ధారించారు. అయినప్పుడు ఆమె అందం శంకరుణ్ణి ఆకట్టుకోవడానికి చాలదా? చాలదు. ఎందుకు చాలదు అంటే అంతఃసౌందర్యము చేత కట్టబడతాడు. అందుకే ఒక తిన్నడికి లొంగాడు, ఒక కక్కయ్యకి లొంగాడు. ఇప్పటికీ జానపదులేమి, నా చిన్నతనంలో మా అమ్మగారు వాళ్ళు కూడా సుప్రభాతం, శ్రీశైల సుప్రభాతం పాడేవాళ్ళు గారు. అది మా అమ్మమ్మ గారు వాళ్ళు అవి పాడుతుండేవారు. ఏదో ఒంటి చర్మము తీసి చెప్పులు కుట్టిన కక్కయ్య వచ్చేను మేలుకో మేలుకో జగదీశ మేలుకో పరమేశ మేలుకుని మమ్మింక.